అంతే, ముందు చేయగడుకొని మూడు సార్లు ఆచమనం చేయాలి. ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
గోవిందాయ
గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర శ్రీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమాధోక్షజ నారసింహాచ్యుత జనార్దన ఉపేంద్ర హరి శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
అక్షతలు వాసన చూసి వెనక వదిలేయండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః.
ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఇట్లా ప్రాణాయామం చేయండి అందరూ. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః
ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ఓమాపో
ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో బ్రహ్మభూర్భువస్సువరో.
బ్రహ్మభూర్భువస్సు వరో.
కొద్దిగా నీళ్లు వేసుకొని చేయి శుభ్రం చేసుకోండి. చేయి శుభ్రం చేసుకొని పుష్పం అక్షతలు చేతిలోకి తీసుకొని పట్టుకోండి. చెప్పండి అందరూ, శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణు ఆజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే
వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే
శ్రీ వెంకటాచలస్య
శ్రీవేంకటాచలస్య ఉత్తర దిగ్భాగే కృష్ణా గోదావరి మహానద్యోః మధ్యదేశే ఆంధ్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్టి సంవత్సరాణం మధ్యే శ్రీమత్శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ
ఉత్తర దిగ్భాగే కృష్ణా గోదావరి మహానద్యోః మధ్యదేశే ఆంధ్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్టి సంవత్సరాణం మధ్యే శ్రీమత్శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ మార్గశిరమాసే శుక్లపక్షే షష్ట్యాం తిథౌ వాసరః సౌమ్యవాసరే శ్రవణా నక్షత్రే శుభయోగే.
మార్గశిరమాసే శుక్లపక్షే షష్ట్యాం వాసరః సౌమ్యవాసరే శ్రవణానక్షత్రే శుభయోగే.